Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ఎలా రాశారు నిన్న దినాన మీ పిల్లలండి పరీక్షలు? ఆ దేవుని కృప ఈ దినం కూడా తోడుండి మంచిగా రాయడానికి కృప చూపించలాగా ప్రార్థించేద్దాం. అలాగనే రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. రెండవ తిమోతి రెండవ అధ్యాయము పన్నెండవ వచనము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుబడి చేసేదము. ప్రియులారా, సహించాలి. క్రైస్తవత్వము అంటే, క్రైస్తవులు అంటే ప్రారంభం నుంచి సహించాలి. నీ క్రీస్తుని నమ్ముకున్నందుకు అనేక మంది నీ మీద నింద వేస్తారు. నీవు క్రీస్తులో జీవిస్తున్నప్పుడు, పరిశుద్ధంగా నీతిగా బ్రతుకుతున్నప్పుడు, నీ ఆఫీసులో, నీ ఉద్యోగములో, లేదా నీ కాలేజీ లైఫ్లో కానీ, నీ యొక్క గ్రామంలో కానీ నీ మీద అనేక మంది కావాలనే నిన్ను హింసిస్తారు, నిన్ను గాయపరుస్తారు, నీ మీద తప్పుడు సాక్ష్యాలు చెప్తారు, నువ్వు చెడ్డదని పది మందికి ప్రచారం చేస్తారు, కొంతమంది బొట్టు పెట్టుకోలేదని మొండమోపని ఎగతాళి చేస్తారు. ఇంకా కొన్ని సమస్యలు గుండా నువ్వు వెళ్ళినప్పుడు ఏంటి నాకు ఇన్ని సమస్యలు వస్తుంది అంటుకుంటావు కానీ అనుకుంటావు కానీ నాకే ఎందుకు రావాలి, నాకే ఎందుకు ఈ కుటుంబం, నా కుటుంబానికి ఎందుకు ఎందుకు ఇన్ని కష్టాలు, నా పిల్లలు ఎందుకు ఎంత ఇబ్బంది పడుతున్నాని నువ్వు బాధపడుతున్నావు. ఒక్కొక్కసారి ఇది సమస్యలు, శ్రమలు నీకు ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ నువ్వు సహిస్తే పరలోకంలో ఆయనతో కూడా ఏలుబడి చేస్తావు, ఆయనతో కూడా మనం నివసిస్తాం. ఈ లోకం మనకి శాశ్వతం కాదు, ఎప్పటికైనా ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. ఈ లోకము మనకి శాశ్వతం కాదు, పరలోకం మాత్రమే శాశ్వతం. కాబట్టి సహించండి, ప్రార్థించండి, ఓర్చుకోండి, ముందుకు సాగండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థించద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడ, ఈ ఉదయకాలం వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ అభిషేకించండి అయ్యా. ఎంతోమంది రోగంతో ఉన్నారు అయ్యా, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడు వారిని ఇప్పుడు యేసు నామములో స్వస్థపరచండి. ఎంతోమంది అబ్బులు అప్పులు ఊబిలో కొరుకుపోయినారు నా ప్రభా. ఎంతోమంది నా ప్రభా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, వారికి ఇప్పుడే నీ సహాయం అందించిన కాక నా ప్రభా. ఎంతోమంది మానసిక ఒత్తిడికి గురైనారు నాయన, వారికి విడుదల కలిగించను నాయన. అయా ప్రభా, భార్య భర్తలు విడిపోయిన వారిని జతపరచిన తండ్రి. ఉదయ కాలమున ఎవరు ఏ బాధలు ఉన్నారో వారికి ఆ బాధలను తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.